ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఏలూరు నియోజక అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి పదిహేను కోట్ల రూపాయల భారీ నిధులు ఖర్చు చేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు వన్ టౌన్లోని బిర్లా భవన్ సెంటర్ నుండి గడియార స్తంభం కూడలి వరకు అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న రహదారి నిర్మాణ పనులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు పరిశీలించారు. పూర్తిస్థాయి నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ రహదారి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే చంటి ఆదేశించారు. ఇదే క్రమంలో ఎక్కడ ప్రజలు, వాహనదారులు ఇబ్బంది పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అధికారులకు ప్రత్యేకంగా సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురై ప్రమాదకారకంగా తయారై అధ్వాన స్థితిలో ఉన్న రహదారుల అభివృద్ధి విషయంలో తొలి నుండి కూటమి ప్రభుత్వానికి ఒకటే స్వరమని, అవే మాటలను అధికారంలోకి వచ్చిన తర్వాత చేతల్లో చేసి చూపుతున్నామన్నారు. దీనిలో భాగంగానే ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా రహదారుల గుంతలు పూడ్చేందుకు, అవసరమైన ప్రాంతాల్లో నూతనంగా రోడ్లను నిర్మించేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తున్నామన్నారు. ప్రజా అవసరాలను స్వయంగా తెలుసుకునేందుకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నానన్న ఆయన దశల వారీగా అన్ని సమస్యలకు పరిష్కారాలు చూపుతా ఉన్నారు.
ప్రజానీకానికి అందరికీ కూడా ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇదివరకు ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు పడ్డ ప్రతి రోడ్డుని కూడా క్లియర్ చేసి వాళ్ళకి అప్పచెప్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఒక రమారమి మూడు కోట్ల రూపాయల దాకా ఇచ్చాం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చేసే దగ్గర మళ్ళీ పదో తారీఖున మూడు కోట్ల రూపాయల దాకా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మార్చి తర్వాత కూడా, ఎందుకంటే రమారమి పది నుంచి పదిహేను కోట్ల రూపాయల దాకా ఈ వేసవికాలంలోనే రోడ్ల నిమిత్తం ఖర్చు పెట్టడం జరుగుద్ది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మనం ఏదైతే రోడ్లు వేయలేకపోతామో ముందుగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అసౌకర్యం లేకుండా చూడవలసిన బాధ్యత ముందు తీసుకున్నారు కాబట్టి ఏ నిధులు ఉన్నప్పటికీ దాన్ని ముందుగా ప్రత్యేకంగా మరి రోడ్ల మీద పెట్టమని చెప్తున్నాం. రోడ్లు, డ్రైన్లే తప్పనిసరిగా అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అన్ని కూడా జూన్ లోపు కంప్లీట్ చేస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.